రాష్ట్ర ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా జులై 1 నుంచి ఆగస్టు 31 వరకు స్టాప్ డయేరియా క్యాంపెయిన్ ద్వారా విస్తృత అవగాహన కార్యక్రమాలు చేపట్టినట్లు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ డయేరియాను జి సృజన తెలిపారు. సమర్థవంతంగా అడ్డుకోవడంలో వివిధ శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని కలెక్టర్ ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్ శ్రీ పింగళి వెంకయ్య సమావేశ మందిరంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో కలెక్టర్ సృజన అధికారులతో కలిసి స్టాప్ డయేరియా పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అతిసార వ్యాధి అంటే ఏమి, దీన్ని ఎలా నివారించాలి, ఓఆర్ఎస్, జింక్ ఉపయోగాలు తదితరాలపై అవగాహన కల్పించాలన్నారు. అతిసార వ్యాధి నుంచి చిన్నారులకు రక్షించేందుకు క్షేత్రస్థాయిలో ప్రణాళిక ప్రకారం కార్యక్రమాలు చేపట్టాలన్నారు.
అయినా డయేరియా కాకుండా, అంటే విరోచనాలు కాకుండా, ముఖ్యంగా నీళ్ల విరోచనాలండి, ఇవి కాకుండా ఉండడానికి ఎలాంటి అవగాహన మనం ఫీల్డ్ లెవెల్లో ఇవ్వాలి, that is community level. అలానే ఫెసిలిటీ లెవెల్ ఏది ఇవ్వాలి, ఎవరెవరు ఇందులో పార్టిసిపేషన్స్ అనే దాని మీద ఈ ప్రోగ్రామ్ అనేది ఉందండి. ఫస్ట్గా కమ్యూనిటీ లెవెల్లో అక్కడున్న ఆశా కార్యకర్తలు, ఆరోగ్య కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి ఒక ఓఆర్ఎస్ ప్యాకెట్ అనేది ఒక ఇంటికి 2 ప్యాకెట్లు అనేది పిల్లలు అంటే 0 to 5 years ఉన్న పిల్లలు వాళ్ళ దగ్గర వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. ఒకవేళ ఎవరికన్నా పిల్లలకైనా ఎవరికన్నా లూజ్ స్టూల్స్ ఉంటే వాళ్ళకి జింక్ ట్యాబ్లెట్ కూడా ఇచ్చి ఆ ఓఆర్ఎస్ ఎలా కలుపుకోవాలి, ఆ జింక్ ట్యాబ్లెట్ ఎలా ఇవ్వాలి అన్నదానికి వాళ్ళకి అవగాహన ఇస్తూ హ్యాండ్ వాషింగ్ గురించి కూడా వాళ్ళకి అవగాహన ఇవ్వడం జరుగుతుందండి. అదే ఫెసిలిటీ లెవెల్ అంటే అది అంగన్వాడీ అవ్వచ్చు, లేదా ఒక హాస్పిటల్ అవ్వచ్చు, పిహెచ్సి అవ్వచ్చు, యూపీహెచ్సి అవ్వచ్చు, లేదా డిస్ట్రిక్ట్ హాస్పిటల్ అవ్వచ్చు, ఏరియా హాస్పిటల్ అవ్వచ్చు, జీజీహెచ్ అవ్వచ్చు. ఏదైనా కానీ ఫెసిలిటీ లెవెల్లో అక్కడ ఒక ఓఆర్ఎస్ కార్నర్ అంటే ఓరల్ రీహైడ్రేషన్ సొల్యూషన్ కార్నర్ అనేది పెట్టుకొని అక్కడ మనం ఆ ఓఆర్ఎస్ ఎలా కలపాలో, ఎంత కలపాలో అనేది మనం డెమాన్స్ట్రేట్ చేయడానికి అక్కడ మనం పాత్రలు కూడా, స్టీల్ పాత్రలు, అలానే ఒక గ్లాసు, స్పూను అవన్నీ కూడా పెట్టుకొని, సో ప్రొటెక్టెడ్ వాటర్ కూడా, డ్రింకింగ్ వాటర్ కూడా పక్కన పెట్టుకొని, సో వాళ్ళకి మనం డెమాన్స్ట్రేట్ చేయాలి. ఎందుకు ఫెసిలిటీ లెవెల్లో అక్కడ మనకి చాలామంది ప్రెగ్నెంట్ ఉమెన్ అక్కడ జాయిన్ అవుతారు, అలానే కన్న తర్వాత తల్లులు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళ పిల్లలకి ఏదన్నా కానీ డయేరియా వస్తే ఎలాంటి తగు జాగ్రత్తలు తీసుకోవాలి అన్న దాని మీద అక్కడున్న పీడియాట్రిక్ డిపార్ట్మెంట్, అలానే మనకు అక్కడున్న గైనిక్ డిపార్ట్మెంట్ వీళ్ళిద్దరూ కూడా కోఆర్డినేషన్తో అక్కడ ఓఆర్ఎస్ కార్నర్ అనేది పెట్టి ఈచ్ ఫెసిలిటీలో కూడా చెప్పడం జరుగుతుందండి. So this is a 2 months program అండి. బిఫోర్ that అంతా ఐసీడీఎస్తో మనం అందరం కలిసి చేసాము. That is IDCF program అనేది లాస్ట్, అంతకుముందు that is only 15 days. Now it is a 2 months program starting from the July 1st onwards to the end of the August, that is 31st. So ఈ 2 నెలల్లో ముందు ఈ ప్రోగ్రామ్ని అవగాహన కమ్యూనిటీ లెవెల్లో కల్పించడం, ఫెసిలిటీ లెవెల్లో ఈ ప్రోగ్రామ్ని ఈ 5 ఇయర్స్ పిల్లల్లో ఏ ఒక్కళ్ళు కూడా డయేరియాతో చనిపోకుండా తల్లులకి అందరికీ కూడా కొద్దిగా వచ్చినప్పుడే వాళ్ళకి అవగాహన ఇచ్చి ఎలాంటి ఓఆర్ఎస్ ఎలా తాగాలని చెప్పి, ఒకవేళ ఎక్కువైతే ఎలాంటి సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఉంటాయి, ఏ పరిస్థితిలో ఆ బిడ్డని తన బిడ్డని డాక్టర్స్కి రిఫర్ చేయాలి అనేది ఆ తల్లులకి అందరికీ కూడా మనం అవగాహన కల్పించడానికి ఇందులో ముఖ్యంగా మాతో పాటు ఐసిడిఎస్ డిపార్ట్మెంట్, అలానే స్కూల్ డిపార్ట్మెంట్, అట్లనే మనకి RWS department. Main why RW department ఇందులో పార్టిసిపేషన్ ఏంటంటే to give the protected drinking water, that is a very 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 important. కాబట్టి వాళ్ళు కూడా ఇందులో పార్టిసిపేషన్ చేస్తూ ఈ ప్రోగ్రామ్ని అంతని కూడా ఈ 2 నెలలు కూడా అందరూ కూడా ఫోకస్ చేసి ప్రతి తల్లిలకి అక్కడే ఫెసిలిటీ లెవెల్లో, కమ్యూనిటీ లెవెల్లో కూడా అందరు పార్టిసిపేషన్తో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తూ ఈరోజు లాంచింగ్ చేస్తూ మేడంని ఒకసారి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మేడం, మీరు పోస్టర్స్ లాంచింగ్ చేస్తే ఈ 2 మంత్స్ కూడా అందరూ కూడా దీన్ని ఏదో మనం ఒక మామూలుగా కాకుండా కూడా అందరూ కూడా ఈ ప్రోగ్రామ్ ఎయిమ్ అనేది ముఖ్య ఉద్దేశంతో మన అందరం కూడా ముందుగా వెళ్ళి సక్సెస్ చేస్తారని మీ అందరినీ కూడా కోరుచున్నానండి.